తెలంగాణలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా మారాయి. దమ్ముంటే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటన్నా గెలుచుకోవాలంటూ సవాల్ విసిరారు cm revanth reddy. ఆయన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మల్కాజ్గిరిలో పోటీకి సిద్ధమా అంటూ ప్రతి సవాల్ విసిరారు.
రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల వేడి రాజుకుంటోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. గులాబీ పార్టీని టార్గెట్ చేస్తున్న కాంగ్రెస్ నేతలు మూకుమ్మడిగా విమర్శల దాడి చేస్తున్నారు. అటు అసెంబ్లీ ఎన్నికలకు ముందు హస్తం పార్టీ ఇచ్చిన హామీలపై గులాబీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో ఇరు పార్టీల నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ హామీలపై విమర్శలు గుప్పిస్తున్న బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు cm revanth reddy. రాష్ట్రంలో గులాబీ పార్టీ పని అయిపోయిందన్న ఆయన వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో గులాబీ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కదన్నారు. ఈ విషయంలో కేసీఆర్ అయినా ktr అయినా ముందుకు రావాలంటూ చేవెళ్ల సభ వేదికగా సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి.
ఆ సొల్లు వాగుడు వాగే ktr నేను సవాలు విసురుతున్నా, బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ.
ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సైతం ఘాటుగానే స్పందించారు. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదన్న ఆయన ఒక్కసారి ఎన్నికల్లో గెలిచి ఆడ మగ మాటలు మాట్లాడడం ఎందుకు అన్నారు. హామీల అమలు విషయంలో తాము కూడా అలాంటి వ్యాఖ్యలు చేయొచ్చంటూ మండిపడ్డారు ktr.
రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ అధికారంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముందుగా మీరు మీ భాష మార్చుకుంటే మంచిది. ఎందుకంటే గెలవడానికి ఆడ మగ అనే తేడా ఉండదు. గెలిచేది మగవారైనా గెలవచ్చు, ఆడవారైనా గెలవచ్చు. మరి నేను కూడా అనవచ్చు, మగాడివైతే నువ్వు మరి 2 లక్షల రుణమాఫీ అన్నావు, రుణమాఫీ చేయని నేను కూడా అనవచ్చు. మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి, 70 లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులేయని నేను కూడా అడగవచ్చు. మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు 2,500 ఇస్తానన్నావు, స్టార్ట్ చేయి నేను కూడా అడగవచ్చు.
అంతేకాదు, రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను స్వీకరిస్తున్నాను అని ప్రకటించారు ktr. రేవంత్ రెడ్డికి దమ్ముంటే సీఎం, ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు రావాలన్నారు. సిట్టింగ్ సీటైన మల్కాజ్గిరిలో ఇద్దరం పోటీ చేసి ఎవరి సత్తా ఏంటో తేల్చుకుందామంటూ ప్రతి సవాలు విసిరారు ktr.
తన శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి ఒక్క సీటైనా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా. నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా. నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం. ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరపున, నీ తరపున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరపున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం.
ఇప్పటికే నీటి పంచాయతీతో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాగ్యుద్ధం కొనసాగుతూ ఉండగా తాజాగా సవాళ్లతో రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. మరి కేటీఆర్ ప్రతి సవాలుకు cm revanth reddy ఎలా స్పందిస్తారన్నది వేచి చూడాల్సిందే.